అలా ఎవరి వల్ల కాలేదు.
శంకర్రాజు గారి చేలో అమ్మవారు ఉండేదండి. ఓకే.
బాహుబలేంద్రుడు శంకర్రాజు గారు, ఆయన తండ్రి పేరు రాంభద్రరాజు గారు.
ఆ! ఓకే అండి.
రాంభద్రరాజు గారు రెండో కొడుకు చేలో ఉండేది, ఆయన పేరు బాహుబలేంద్రుడు శంకర్రాజు గారు.
ఆ! ఓకే అండి.
అయ్యేటప్పటికల్లా ఏమైందంటే మోసుకెళ్ళటానికి ఎవడి వల్ల కాలేదు.
ఆ! ఆ!
చాలామంది ప్రయత్నం చేశారు, బండి కట్టుకొస్తే బండి ఆకులు ఇరిగిపోయింది.
ఆ! ఆ!
అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ వదిలేసేసి వెళ్ళిపోయారు.
ఆ! ఓకే అండి.
ఈ మధ్యన అందరూ కలిసి జీలకర్రగూడెం రాజుల్లో వీర్రరాజు గారు ఆయనని శ్రమదానం తీసుకుని అక్కడ చూశారు, బోర్డు ఉంది.
ఆ! ఆ! ఓకే అండి.
వీర్రాజు గారు వీర్రాజు గారు ఆయన శ్రమ తీసుకుని అందరినీ పోగేసుకొచ్చి కావలసినవన్నీ ఏర్పాటు చేశారు.
ఆయ్. ఆ! ఆ! ఆ!
ఏర్పాటు చేసి గుడి ప్రతిష్ఠ చేశారు అమ్మవారికి.
ఆ!
చేసిన తర్వాత
ఆ!
పత్తి కృష్ణ గారు అబ్బాయి అని ఒక షావుకారు వాటికి కావలసినటువంటి ఏర్పాటు అంతా చేసి ఒక లక్ష రూపాయల పైన దగ్గర ఖర్చు పెట్టి ఈ రాయి అంతా వేయించారు.
ఆ! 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 ఆ!
తర్వాత దాతలందరూ కూడా వేయించారు.
ఆ! ఆ!
వేయించిన తర్వాత ఇక్కడ సత్యం బాగానే కనపడుతోంది.
అవునండి.
ప్రయాణికులు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఒక యాత్రా స్థలం కింద మారింది.
అవునండి. మేము ఎప్పుడు ఇక్కడే పుట్టలో పాలు పోస్తామండి.
మా
మాకు ఎప్పటి నుంచి సెంటిమెంట్ అండి. ఆ! అవునండి.
యాత్రా స్థలంగా మారింది.
ఆ!
యాత్రా స్థలంగా మారితే ఇప్పుడు ఎవరో వెండి తాపడం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ!
వెండి మకర తోరణం ఇస్తున్నారు.
ఆ! ఆ!
అది ఎప్పుడు నిర్ణయం
అమ్మవారు చేయించుకుంటున్నారు అమ్మవారు ఆళ్ళతో.
చేయించుకుంటున్నారు.
ఆ!
తర్వాత ఈగో పుట్ట అది ఇగో అక్కడ పేర్లు రాశారు.
ఆ!
వాళ్ళందరూ తలో దా దాతలు అందరూ చేశారు.
ఆ!
దీనికి అధిపతి ఎవరయ్యా అంటే జీలకగూడెం సంస్థానం అయినటువంటి రంగరాజు గారి
ఆ! ఆ! ఆ!
రంగరాజు గారి ఐదో కొడుకు మనవడు ఈ స్థలాన్ని దానం చేశారు.
ఆ! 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 ఆ!
స్థలం వీళ్ళదే. ఆ దానం చేస్తే వాళ్ళందరూ దేశందరూ సహకరించి ఇక్కడ ఇచ్చేశారు.
ఆ! ఆ!
కార్తీక మాసంలో ఐదు ఐదు వారాలు నాలుగు వారాలు రాని ఎప్పుడు యాత్రా స్థలం కింద మారుతుంది.
హ్మ్.
ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి జీలకర్రగూడెం గట్టుకి వెళ్ళేటువంటి జనంలో పావలా వంతు ఇక్కడికి వస్తున్నారు.
ఆ! అవునండి.
ఇక్కడ ధూపదీప నైవేద్యాలతో ఉంది.
ఆ! ఆ!
తర్వాత ఈ షెడ్డు ఒక స్థల దా ఒక స్థల ఒక దాత ఈ షెడ్డు వేయించారు.
ఆ! ఆ!
ఈ రకంగా జరుగుతుంది. భవిష్యత్తులో కొన్నాళ్ళు సత్యనారాయణ వ్రతాలు కూడా సామూహికంగా నడిపారు.
ఆ!
ఈ సంవత్సరం ఎందువల్ల కానీ నడపలేదు.
ఆ! ఆ!
ఈ రకంగా జరుగుతుంది. ఇది నా నా నాగులమ్మ నాగలింగేశ్వర స్వామి ఏదో అంటారు.
ఓకే అండి. ఆ! ఆ!
అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పండి.
అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండి ఇది యూట్యూబ్లో ఉండి ప్రజలు ఎక్కువగా వచ్చి అమ్మవారి కృపకు పాత్రులై అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి ఆశీర్వచనాన్ని పొంది ఉత్తరోత్తర పరంపరాభివృద్ధి అయ్యేటట్టుగా భగవంతుడిని, ఆ అమ్మవారిని, అయ్యవారిని కూడా ప్రార్థిస్తున్నాం.
ఆ! అవును. అవునండి. ఆ! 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 ఆ!
తర్వాత విఘ్నేశ్వర ప్రతిష్ఠ కూడా జరిగింది ఇక్కడ.
ఆ!
అదైన తర్వాత ఈ దేవుడు ఏదో ఉంది మరి,
వల్లి దేవసేన.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఓ పక్కన ప్రతిష్ఠించారు.
ఆ! ఆ!
ఈ షెడ్ ఇచ్చిన వాళ్ళు ఎవరండి? షెడ్ వేసిన వాళ్ళు, షెడ్
ఏదండి షెడ్ మామూలుగా అందరి మీద కమిటీ మీద
కమిటీ మీద వేశారు.
ఆ!
ఇక్కడ ఆలయానికి వ్యవస్థ నడిపిందేందుకు బాహుబలేంద్రుని వీరనాగర వీర వెంకటరాజు వీర వెంకటరాజు గారు నడుపుతున్నారు.
ఓకే అండి. Thank you అండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి మనందరికీ. చెప్పండి గురువుగారు.
అది మన ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు లోక రక్షగా సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టుగా మీరు ఈ ఆశీర్వచనాన్ని పొంది వెళితే చాలా బాగుంటుంది.
ఆ! ఆ!
వచ్చేవాళ్ళందరూ జీలకర్రగూడెం సమీపంలో ఉన్న పోతేపల్లి అడ్డ రోడ్లో
అవును. నాగులమ్మ తల్లి.
నాగులమ్మ తల్లి.
జై నాగులమ్మ తల్లి.